ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సినిమా ఇండస్ట్రీ అంటేనే మేల్ డామినేటెడ్ అని ఫిక్స్ అయిపోతారంతా. దాన్ని మార్చడానికి కూడా ఎవరూ ధైర్యం చేయట్లేదు. అందుకే ఉన్న దాంట్లోనే మేం కూడా గొప్పే, మేమేం తక్కువ కాదని నిరూపించుకునే పనిలో పడ్డారు కొందరు హీరోయిన్లు. ఈ లిస్ట్లో అందరికంటే ముందుంటారు జాన్వీ కపూర్. ఆమెకి తోడుగా మరో స్టార్ చేరిపోయారు ఇప్పుడు.
జాన్వీ కపూర్కు ప్రత్యేకంగా పరిచయాలక్కర్లేదు. చెప్పాలంటే ఈమెకు సౌత్లోనే మంచి అవకాశాలు వస్తున్నాయి. ప్రస్తుతం పెద్దితో బిజీగా ఉన్నారు ఈమె. తాజాగా ఇండస్ట్రీలో పురుషాధిక్యతపై ఈ బ్యూటీ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ముంబైలో జరిగిన కార్యక్రమంలో ఇండస్ట్రీలో అమ్మాయిలు ఎదుర్కొనే ఒత్తిళ్లు, సమస్యలు, మేల్ డామినెన్స్పై నోరు విప్పారు జాన్వీ. మహిళలు బలహీనులు కాదు, నేను అమ్మాయిగా పుట్టినందుకు గర్విస్తున్నా. నలుగురు అమ్మాయిలున్న చోట నా అభిప్రాయం ఫ్రీగా చెప్పగలను, కానీ అదే నలుగురు పురుషులుంటే చెప్పలేను. ఈ సమస్యని ఎన్నోసార్లు ఎదుర్కొన్నానంటూ ఇండస్ట్రీలో పురుషాధిక్యతపై ఓపెన్ అయ్యారు జాన్వీ. గతంలో కంగనా రనౌత్, విద్యా బాలన్, రాణి ముఖర్జీ లాంటి హీరోయిన్లు ఈ ఇష్యూపై మాట్లాడారు. జాన్వీ కపూర్ చేసిన ఈ కామెంట్స్పై ప్రియాంక చోప్రా స్పందించారు. ఇలా ధైర్యంగా మాట్లాడే అమ్మాయిలకు కూడా మనం సపోర్ట్ చేయాలి. ఈ వాయిస్లు పెరిగినప్పుడే ఇండస్ట్రీ మారుతుంది అంటూ జాన్వీ వీడియోను షేర్ చేశారు ప్రియాంక. మగాళ్లు పిల్లల్ని కనడానికి మాత్రమే పనికొస్తారంటూ ఈమె చేసిన కామెంట్స్ అప్పట్లో దుమారం రేపాయి. ప్రస్తుతం వారణాసితో బిజీగా ఉన్నారు ఈ బ్యూటీ.